నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. అయితే ఇక్కడైతే ఒకసారి చిన్న సైజు పొట్టేళ్ళ రేట్లు అయితే కనుక్కుంటాం. మరి రేట్లు ఎంత నడుస్తున్నాయి ఈ వారం అనేది. అన్న, ఎన్ని నెలల పిల్లలు అనేవి? రేట్ ఏం చెప్తున్నా? రేట్ ఎంత చెప్తున్నా? జత 13,000. ఎన్ని నెలల పిల్లలు? 3 నెలల పిల్లలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 13,000 అంటుండు. జోడి 3 నెలల పిల్లలు అంట. 3 నెలల పిల్లలు అంట. ఈ రోజు అయితే ఫుల్ రష్ ఉంది మార్కెట్ అయితే చాలా వరకు అయితే. ఎక్కువ మొత్తంలో వచ్చింది పొట్టేళ్ళు అయితే. మార్కెట్ చాలా రష్గా ఉంది పెబ్బేరు మార్కెట్.
చూసుకో మనకు.
ఇంకా ఇక్కడ చిన్న సైజు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండే ఇవి?
జత 6,000 అన్న.
ఆ?
జత 6,000.
జత 6,000. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
మొన్న ఒకటి ఎండాకాలం ఉంది. 2 నెలల పిల్లలు.
2 నెలల పిల్లలు అంటే ఇవి జత 6,000 అంట. జత 6,000 అంటే ఒకటి ఒకటి 3,000 దాకా అయితే రేట్ చెప్తున్నారు. మంచిగా చేసుకోండి. చూడండి, ఇక్కడైతే చిన్న చిన్న పిల్లలు కూడా అమ్ముతుంటారు. ఇవి పాలు తాగే పిల్లలు కూడా.
ఇచ్చి చూసుకో నువ్వు, పిల్లలు ఇబ్బంది లేదు.
ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఒకసారి అయితే రేట్ అడుగుదాం, ఏం చెప్తుండే ఇవి పెబ్బేరు మార్కెట్. మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
16.5 చెప్పిన జోడి.
జోడి 16.5. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే 8 నెలలు.
ఇవి 8 నెలల పిల్లలు అంటే జోడి 16.5 చెప్తున్నారు. 16.5 అంటే ఒకటి 8,250 రూపాయల దాకా అయితే రేట్ చెప్తున్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 8,000, 8 నెలల పిల్లలు అంట. 8,000 అయితే రేట్ చెప్తున్నారు మార్కెట్లో వచ్చేసి.
ఇక్కడ కూడా ఉంది చిన్న సైజు పొట్టేళ్ళు. మరి ఏం చెప్తుండ్రు రేటు? అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి రేట్ ఎంత చెప్తుండ్రు?
ఎన్ని కావాలా?
రేటు కనుక్కో నీకు ఎంత నడుస్తుందని.
ఈడ అడుగు.
అన్న రేట్ ఏం చెప్తున్నా? రేట్ ఎంత చెప్తుండ్రు?
ఎన్ని కావాలా?
రేటు కనుక్కో నీకు వారం ఎట్లా నడుస్తుందని.
ఎట్లా చెప్తావు అబ్బాయి, ఒక్కరు అడుగుతలేరు, వ్యాపారాలే లేవు.
వ్యాపారం లేదా? మీరెంత చెప్తుండ్రు జోడి లెక్క?
13,000 జోడు చెప్తాం.
జోడి 13,000. ఎన్ని నెలల పిల్లలు?
అంటే 5-6 నెలలు ఉంటాయి.
5-6 నెలల పిల్లలు. వ్యాపారమా? ఇతడైతే వ్యాపారం అంట. ఈ రోజు అయితే మార్కెట్ అయితే ఏం లేదు, పెద్దగా డల్లుగా ఉంది అని అంటుండ్రు. కొనేటోళ్ళు అయితే ఎక్కువ లేరంట. మార్కెట్ అంటే మార్కెట్ కూడా చాలా ఎక్కువ జనాలు వచ్చిండ్రు. మార్కెట్ కూడా చాలా గొర్రెలు కూడా చాలా వచ్చినాయి, పొట్టేలు పిల్లలు కూడా మార్కెట్కి అయితే. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే, ఇప్పుడు మినిమం టైం వచ్చి 9 అవుతుంది టైము. నిన్నటిదాకా మొన్నటిదాకా వర్షాలు అయితే చాలా ఇబ్బంది పెట్టినాయి. అందుకు పోయిన వారం కొద్దిగా తక్కువనే ఉంది, కానీ ఈ వారం చాలా వచ్చినాయి పోటీలు. ఈ వారం కొద్దిగా ఎండ కొడుతుంది కాబట్టి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్? ఇవి రేట్ ఏం చెప్తున్నా?
ఇవే రేటు 11,000 చెప్పినాం.
జతనా? ఎన్ని?
లాస్ట్కు ఫైనల్ 10,000 లెక్క ఇస్తాం.
10,000 దాకా ఇస్తారు. ఎన్ని నెలల పిల్లలే?
ఇవి 3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు. ఇవి 3 నెలల పిల్లలు అంట. లాస్ట్ 10 వరకు అయితే ఇస్తా ఉంటుండ్రు. 11,000 చెప్తుండ్రు కానీ 10 వరకు అయితే ఇస్తా ఉంటుండ్రు. రేట్ వచ్చేసి 3 నెలల పిల్లలు అండి ఇవి. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి సాకుడు పొట్టేళ్ళు. అందుకే మీకు సాకుడు పొట్టేళ్ళ వీడియో ఒకటి చేస్తాను, మామూలుగా పెద్ద సైజు పొట్టేళ్ళ వీడియో ఒకటి చేస్తాను. మీకు చిన్నపిల్లల రేట్లు కూడా తెలియాలి కదా, మార్కెట్లో ఎంత నడుస్తుంది అనేది. సరే అయితే అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం మరి రేట్ ఎంత చెప్తున్నాను అనేది. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు?
ఎన్ని కావాలా?
రేటు కనుక్కోనీకే.
మామ ఏ కొన్ని అది వాళ్ళు వచ్చిన బట్టి.
11, 12 వేలు ఇస్తే నేను మాట్లాడితే నేను అడుగు.
వీళ్ళైతే వ్యాపారం అయితే జరుగుతుంది వీళ్ళకి. అవతల అడిగేటోళ్ళు అయితే అడుగుతున్నారు, మరి రేట్ ఎంత చెప్తున్నా అనేది తెలియదు. ఓకే, అంటే మార్కెట్లో అయితే కొద్దిగా రేట్లు అయితే డల్గానే, ఏమంటారు, రేట్లు చెప్పడం బాగానే చెప్తుండ్రు కానీ కొనేటోళ్ళు లేరు అంటుండ్రు అమ్మే వ్యాపారస్తులు అయితే. కొనేటోళ్ళు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. మార్కెట్ అయితే ఏం లేదు అని అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్.
11 వేసుకో, పిల్లలు గట్టిగా ఉన్నాయి. రేటు 13,000, కొన్ని 14,000 పిల్లలు.
ఇక్కడ కూడా ఉన్నా, ఒకసారి అయితే రేట్ అయితే అడుగుదాం మరి ఏం చెప్తున్నారు రేట్ వచ్చేసి.
ఏ పిల్లని తేడా లేదు.
వీళ్ళ దగ్గర అయితే మినిమం పెద్ద పెద్ద వ్యాపారస్తులు కాబట్టి వీళ్ళ దగ్గర ఒక 50 నుంచి 60 దాకా ఉంటాయి ఒక్కొక్కరి దగ్గర.
ఎంత పైసలు పోతున్నాయి? అవును కాదు, ఇప్పుడు 11,000 అంటే
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా? రేట్ ఎంత చెప్తున్నారు?
14.
మళ్ళా వీడి కాడ 14,000 అవి
ఒకటి 14,000 జత 14,000.
జత.
అంత తక్కువ?
అంటే 24,000
నరికేసి పెడతావు.
అదే మరి నేను ఒకటే జోడి అంటున్నా.
ఏమని అవి
జోడి 24,000 అంట. ఎన్ని నెలల పొట్టేలన్నా? వయసు ఎంత ఉంటుంది?
ఉంటాయి, సాగా ఉంటాయి, సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం పొట్టేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
47 ఉన్నాయి. 47.
47. ఎవరు?
రేజింతలు.
రేజింతల. మొత్తం 47 పొట్టేలు ఉన్నాయంట వీళ్ళు. ఫస్ట్ అతడు 12,000 అంటే నేను పర్సన్ అయిన జోడి అంట. ఒకటి 12,000 అంట. జత వచ్చేసి 24,000 అంటుండ్రు రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్ అయితే మొత్తం 47 పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట. వాళ్ళది ఆత్మకూరు పక్కల రేంతలు అంట వాళ్ళది వచ్చేసి ఊరు. ఇది పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతుంది మార్కెట్లో అయితే.
రేట్ పూచో రేట్.
రేట్ అయితే. ఓకే బ్రదర్ ఏం చెప్తున్నా?
అయిపోయింది మేడం.
అయిపోయిందా? ఓకే ఓకే, ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినా అంటున్నారు మార్కెట్లో అయితే వ్యాపారం అయితే అయిపోయింది అయితే పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగు రేటు ఏం చెప్తున్నారు. చాలా వరకు అయితే ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి హోటల్ అయితే, కొన్ని కాదు చాలా వచ్చినాయి. అందుకని ఇది ప్రస్తుతానికి పెబ్బేరు మార్కెట్ అయితే. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. వర్షాల కారణంగా అయితే మార్కెట్ అయితే ఇలా చిత్తడిగా అయిపోయింది మార్కెట్. ఇది పెబ్బేరు మార్కెట్.
ఇక్కడైతే అన్న ఫ్రీగా వస్తున్నాడు. ఏం చెప్తున్నా అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
25 చెప్పినా.
జత 25,000. ఎన్ని నెలల పిల్లలు?
ఇది 8 నెలల పిల్లలు.
8 నెలల పిల్లలు. జత 25,000. ఎన్ని ఉన్నాయి మొత్తం?
పోయినాయి.
మొత్తం ఎవరన్నా?
కలవరాల.
కలవరాల. ఏం పేరు?
శ్రీనివాసు.
కలవరాల శ్రీనివాసులు అంట. ఒకవేళ అటకెన్స్ అటుపక్కల అవైలబుల్గా ఉన్న వాళ్ళు అయితే ఒకవేళ అతని పేరు చెప్పి మార్కెట్ అతని పేరు చెప్తే కలవరాలతో చెప్తారు. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకోవట్లేదు, ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటే చాలా మంది ఇబ్బంది పెడుతున్నారంట. అందుకని నేను ప్రతిసారి వీడియోలలో కూడా చెప్తున్నాను, కాంటాక్ట్ నెంబర్ అయితే నేను తీసుకోవట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు కూడా. కాంటాక్ట్ నెంబర్ అడిగితే వద్దులే చాలా ఇబ్బంది పెడతారు మమ్మల్ని అన్నట్లు అయితే వాళ్ళు అయితే చెప్తున్నారు. అందుకని నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం అడగట్లేదు.
వద్దు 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 వద్దు, నాకు నన్ను తిడతాడు ఇంకా వాడు ఎంత నన్ను ఇచ్చి పట్టుకో.
అన్న ఏం చెప్తున్నా రేటు? 28. ఇవి వచ్చేసి
23 అడుగుతారా? ఎట్లా ఇవ్వాలి?
28,000 చెప్పారంట వీళ్ళు. 23,000కు 23,000కు అడుగుతున్నంట.
అడుగుతుండ్రు 23,000.
ఇవి ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం వెళ్ళే ఉన్నాయి, 8 నెలలు ఉన్నాయి, 10 నెలలు ఉన్నాయి.
సంవత్సరం 8 నెలలు 10 నెలలు ఉన్నాయంటుండ్రు వీళ్ళు రేట్ అయితే. అయితే అతడు చెప్పడం 28,000 చెప్తే 23,000కు అడుగుతున్నట. ఇలాగే ఎలా అని అంటున్నారు వ్యాపారస్తులు మన దగ్గర. నెక్స్ట్ మార్కెట్ మినిమం కొనే వాళ్ళు ఉంటే ఇప్పుడు అంటే మార్నింగ్ టైం ఎర్లీ మార్నింగ్ వస్తే కొద్దిగా రేట్లు ఎక్కువనే చెప్తారు. చాలా వరకు కొనుక్కునేటోళ్ళు ఏం చేస్తారంటే 12, 1 తర్వాత కూడా వస్తుంటారు మార్కెట్కి. ఎందుకంటే అప్పుడు మార్కెట్లో కొద్దిగా రేట్లు డల్ అవుతాయి, అప్పుడు తక్కువకు దొరుకుతుంది అన్నట్టుగా అయితే వస్తుంటారు మార్కెట్. వీళ్ళు కూడా వ్యాపారస్తులు ఏం చేస్తుంటారు అంటే మార్నింగ్ టైం అయితే కొద్దిగా రేట్లు ఎక్కువనే చెప్తుంటారు. ఎండ పడేసరికి వాళ్ళు కూడా ఎంతకు అంతకు చూసి అమ్మేసుకుని వెళ్ళిపోతుంటారు అనమాట మార్కెట్. ఓకే తమ్ముడు ఏం చెప్తున్నామ్మా ఇవి?
జత 17,000.
జత 17,000. ఇవి వచ్చేసి జత 17,000 చెప్తున్నా ఇవి రేటు. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ అయితే మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది.
3 వేలైనా మీకు.